జై గురుదత్త, శ్రీ గురుదత్త. గొప్ప ప్రతిభావంతుడి వెనుక ఆ ఆలోచన నమ్మి ఎందరో నడుస్తారు, అనుసరిస్తారు కూడా. గొప్ప ప్రతిభ కొన్ని గొప్ప ఆలోచనల్ని తన సొంతం చేసుకుంటుంది. అనుసరణ మూలాన్ని గౌరవిస్తూ, గుర్తిస్తూ, గుర్తు పెడుతూ దాని వెనుక వినయంగా అడుగులు వేయడం అనుకరణ. ఈ రెండు మాటలు వినడానికి దగ్గరగానే కనిపించవచ్చు, కానీ అర్థంలో ఒకదానికొకటి చాలా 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 దూరం. ఈ రెండు మాటలకి రామాయణ పరంగా అర్థాన్ని మనం వెతికినట్లయితే, మహాసాధ్వి అయినటువంటి సీతాదేవి వనవాసంలో శ్రీరాముణ్ణి అనుసరించింది. మరి మారీచుడు మాయలేడిగా శ్రీరాముణ్ణి అనుకరించాడు. ఎంత గొప్ప తేడా చూసారా? అహంకారంతో ఖచ్చితంగా ఏదో ఒకటి కోల్పోతాం, అణుకుతూ ఏదైనా సాధించేస్తాం. ఇది పురాణ కాలం నుంచే మనకు వినిపిస్తూనే ఉంది. అణుకువ జ్ఞానాన్ని, దాని ద్వారా లభించే పరిపక్వతను సూచిస్తూ ఉంటుంది. ఇంకా అహంకారం అనేది ఇంకా నేను చెప్పక్కర్లా, అజ్ఞానాన్ని సూచిస్తూ ఉంటుంది. సర్వం నేనే, నా వల్లే అవుతుంది పని, నేనే చేస్తున్నాను, సకల నేను అనే ఈ భావంలోనే పుట్టే అహంకారం అంతకంతకు పెరిగిపోతూ ఉంటుంది. దీన్ని మొగ్గ దశలోనూ తుంచేయకపోతే అది అనేక అనర్థాలకి దారితీస్తూ ఉంటుంది. అందుకు ఒక ఉదాహరణ మనకి మన భాగవతంలో మనకి చక్కగా ఒకటి కనిపిస్తుంది. అది ఏంటంటే పౌండ్రక వాసుదేవుడు. ఈ పౌండ్రక వాసుదేవుడనే విచిత్రమైన పాత్ర భాగవతంలో సుస్పష్టంగా మనకి తెలుస్తుంది. ఈయన కరూస దేశానికి రాజు, గొప్ప అజ్ఞాని, అంటే జ్ఞాని అనుకునేటటువంటి గొప్ప అజ్ఞాని. రంగస్థలం మీద నటుల్లాగా శ్రీకృష్ణుడి వేషభాషలను, చిహ్నాలను అనుకరించేవాడు. పీతాంబరం కట్టి గరుడధ్వజం ఎత్తించుకుని శంఖచక్ర ఖడ్గ గదా శాంఖ శ్రీవత్స కౌస్తుభ వనమాలాది చిహ్నాలను అనుకరించేవాడు. మూర్ఖులైన తన ఆశ్రితుల చేత ముఖస్థుతులు నమ్మి ఆయన శ్రీకృష్ణుడికి తన దూత ద్వారా ఒక హెచ్చరిక పంపుతాడు. ఆ హెచ్చరిక ఏమనుకుంటున్నారో తెలుసా? అసలైన వాసుదేవుణ్ణి నేనే, నువ్వు నా పేరు చిహ్నాలు ధరించి తిరుగుతున్నావు అని శ్రీకృష్ణ పరమాత్మకి పౌండ్రక వాసుదేవుడు పంపుతాడు. వెంటనే నువ్వు వాటిని వదిలి నా శరణు వేడుకో, లేదంటే నాతో యుద్ధానికి సిద్ధపడు అని పౌండ్రక వాసుదేవుడు శ్రీకృష్ణ పరమాత్మకు పంపుతాడు. వసుదేవపుత్రుడు ఆ పౌండ్రక వాసుదేవుడిని యుద్ధంలో వధిస్తారు. అంటే శ్రీకృష్ణ పరమాత్మ పౌండ్రక వాసుదేవుడిని వధిస్తారు. వైరభావంతోనైనా కృష్ణుడిని నిరంతరం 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 స్మరిస్తూ అనుకరిస్తూ జీవించిన కారణంగా, శ్రీకృష్ణుడి చేతనే స్వయంగా హతుడైన కారణంగాను పౌండ్రక వాసుదేవుడు అన్ని బంధాలు వదిలించుకుని ఆ వాసుదేవుడిలోనే లీనమయ్యాడు. ఎవరిని అనవసరంగా అనుకరించవద్దు. మనకు మనమే ఎవరి నుండైనా ప్రేరణ పొందడం తప్పులేదు. ఒక వ్యక్తి ద్వారా నేను ప్రేరణ పొందాను, నాకు ప్రేరణ అవసరం అనుకోవడంలో తప్పులేదు. అనుకరణ వేరు, అనుసరణ వేరు. అనుకరణ అనేది మూర్ఖత్వం, మన వ్యక్తిత్వాన్ని అస్తిత్వాన్ని దెబ్బతీస్తుంది అనుకరణ. అనుసరణ అనేది మన వ్యక్తిత్వానికి కొత్త సొగసులను అద్దుతుంది. మనం మనలాగా ఉండడంలో ఆనందం, మనల్ని మనంగా స్వీకరించడంలో ఉన్న ఆత్మసంతృప్తి దేనిలోనూ ఉండదు. ఎవరిని ద్వేషించవద్దు, ద్వేషం అనర్థదాయకం. ఎవరూ పూర్తిగా మంచివారుగా ఉండకపోవచ్చు, అలానే ఎవరూ పూర్తిగా చెడ్డవారుగా కూడా ఉండరు. పరిస్థితులను బట్టి, వారి అవసరాలను బట్టి, వారి హోదాలను బట్టి, పరిస్థితిని బట్టి రకరకాలుగా మారుతూ ఉంటారు అంతే. ఈ మహాప్రయాణంలో తోటి ప్రయాణికులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఆనందాన్ని పంచుదాం. జరిగిపోయిన దాన్ని జరగబోయేదానికి ప్రాధాన్యత ఇవ్వద్దు. మన ఆనందాన్ని హరించేవి గతం గురించి పశ్చాత్తాపము మరియు భవిష్యత్తు గురించి ఆందోళనే. మన ఆలోచనలో అరవై ఐదు శాతం అరవై ఐదు శాతం గతం గురించి, ముప్పై శాతం భవిష్యత్తు గురించి ఉంటాయట. ఇది పరిశోధనలో తెలిగినటువంటి అంశం. అంటే అరవై ఐదు ముప్పై సో తొంభై ఐదు. అంటే ఈ తొంభై ఐదు శాతం మనిషి జీవితంలో భూతంలోనూ భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచనలు అన్నీ ఉంటాయి. అంటే గతంలో జరిగిపోయిన విషయాలు, భవిష్యత్తులో జరగవలసిన విషయాల గురించి ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. అంటే కేవలం ఐదు శాతం మాత్రమే వర్తమానంలో మనం బతుకుతున్నాం. అంటే ఈ వర్తమానంలో ఆలోచించగలిగే శక్తి ఐదు శాతమే అంట. కానీ దీనికి విభిన్నంగా మనం ఆలోచించినట్లయితే చిన్నపిల్లలు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. దానికి కారణం ఏంటో తెలుసా అండి? భవిష్యత్తు గురించి కానీ భూతకాలం గురించి కానీ, అంటే జరిగిపోయిన దాని గురించి కానీ వాళ్ళు ఆలోచించే ప్రసక్తి అనేది లేదు. కేవలం వాళ్ళు వర్తమానంలోనే బతుకుతారు. అందుకే నూటికి నూరు పాళ్ళు నూటికి నూరు పాళ్ళు వారు వర్తమానంలో జీవించడం వలన చాలా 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 ఆనందంగా ఉంటారు. అంటే మనిషికి అహంకారం గనక తోడైతే ఖచ్చితంగా అది ఇబ్బందికారకంగా తయారవుతుంది. అంటే భూతకాలంలో జరిగిన విషయాలను తలుచుకుంటూ భవిష్యత్తులో ఏదో సౌధాలు నిర్మించుకుంటూ ఉంటే మనిషి జీవితం చాలా ఇబ్బందికారకంగా ఉంటుంది. అంటే వర్తమానంలో జీవించినట్లయితే చక్కటి ఫలితాలను పొందగలుగుతారు.
శ్రీనాథ కవి సార్వభౌముడు పదమూడు వందల డెబ్భై ప్రాంతంలో సర్వజ్ఞసింగ భూపాలని దర్శనం చేశారు. ఏ నెపంతో దర్శనం చేయాల్సి వచ్చిందంటే, కొండవీటి ప్రభువులు వేమభూపతుల్ని ఈ సర్వజ్ఞ సింగ భూపతి యొక్క సైన్యం వెళ్ళి హతమార్చి వాళ్ళ కులదైవమైనటువంటి కటారియాని తీసుకువెళ్ళిపోతారు. అది తెలిసినటువంటి శ్రీనాథ కవి సార్వభౌములు కొండవీటి కులదైవాన్ని ప్రతిష్టాపన చేయాలన్న ఉద్దేశంతో పదమూడు వందల డెబ్భయో ప్రాంతంలో శ్రీనా శ్రీనాథుడు రాచకొండ కరిగి సర్వజ్ఞసింగ భూపతిని దర్శనం చేస్తారు. కానీ ఆ సర్వజ్ఞసింగ భూపతి కూడా చాలా చాలా విద్వాంసుడు, చాలా గొప్ప విద్వాంసుడు. అయితే శ్రీనాథుడు ఆయన ఆస్థానానికి వెళ్ళినప్పుడు ఆయన చాలా గొప్ప విద్వాంసుడు, ఆ రాజుగారు కూడా చాలా గొప్ప విద్వాంసుడు. ఆ విద్వాంసుడు ఎదురుకుండా ఈయన గొప్పతనం చెప్పకుండా అక్కడ ఉన్నటువంటి శారదామాత దగ్గర శ్రీనాథ కవి సార్వభౌములు భూతకాలంలో ఆయన చేసింది, భవిష్యత్తులో నేను ఎలా చేయాలి, వర్తమానంలో ఆ శారదామాతకు ఒక పద్య రూపంలో ఎంతో చక్కగా చెప్పారు. దాన్ని ఒకసారి పరిశీలిస్తే,
దీనారటంకాల తీర్థమాడించితి దక్షిణాధీసు ముత్యాలశాల పలుకుతోడై ఆంధ్ర భాష మహాకావ్య నైషధ గ్రంథ సందర్భమునకు పగులగొట్టించితి ఉద్భట వివాద ప్రౌఢిగౌడ డిండిమ భట్టు కంచు ఢక్కా చంద్రభూషక్రియాశక్తిరాయల యొద్ద పాదుకొల్పితి సార్వభౌమ బిరుదు ఎటుల మెప్పించెదో నన్ను ఇంక మీద రావు సింగన భూపాలు ధీవిశాలు నిండు కొలువున నెలకొనియుండి నీవు సరస సద్గుణ నికురుంబ శారదాంబ సరస సద్గుణ నికురుంబ శారదాంబ.
విన్నారు కదా శ్రీనాథ మహాకవి యొక్క చాటు పద్యం ఎంత అద్భుతంగా చెప్పారండి ఆయన. ఆయన రాచకొండ సంస్థానాధిపతి అయినటువంటి సింగభూపతి దర్శనార్థం వెళ్తాడు. అంటే కటారియా అని వాళ్ళు అపహరించి తీసుకెళ్ళిపోతారు సింగభూపతి వాళ్ళు. అక్కడికి ఈయన వెళ్తారు. వెళ్ళినప్పుడు సాధారణంగా మనలాంటి వాళ్ళు అయితే మన గొప్పలు చెప్పుకుంటాం, నేను ఇలా చేశాను అలా చేశాను పక్కడితో చెప్పుకోవడం, ఆ పక్కడి ద్వారా చెప్పించడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఆయన ఎంతో మహానుభావుడు. శ్రీనాథ మహాకవి నాలుక మీదే సరస్వతీదేవి కూర్చుని ఉంది. ఆయన ఆ విధంగా గొప్పలు చెప్పుకోలేదండి. ఆయన ఎంత గొప్పవాడైనా నేను ఇలాంటి వాడిని చెప్పుకోలేదు. ఎందువల్లంటే ఆ కటారియాని అర్థించడం కోసం వెళ్ళాడు ఆయన సింగభూపతి దగ్గరికి. ఇంకా సింగభూపతి దర్శనం అవలా, ఆ మహల్లో కూర్చుని ఉన్నాడు. కూర్చోగానే అక్కడ సరస్వతీదేవి విగ్రహం కనిపించింది. రాజులు ఆనాడు అద్భుతంగా సరస్వతీ మాతను పోషించేవారండి. సరస్వతి ప్రతి రాజు యొక్క సంస్థానంలోనూ సరస్వతీ మాత విగ్రహం పెద్దది ఉండేది. అక్కడ శ్రీనాథ మహాకవి వెళ్ళి చూసి నమస్కారం పెట్టుకుని ఆ తల్లితో చెప్తున్నాడు. ఆయన వెనకాల ఎంతోమంది వచ్చారు. వాళ్ళకి ఆ విద్యాధికారి, ఈయన కొండవీటి విద్యాధికారి కదా, కొండవీడు రెడ్డి రాజుల యొక్క విద్యాధికారి శ్రీనాథ మహాకవి. ఈయన గొప్పతనాలు చెప్పుకోవచ్చు వాళ్ళకి, నేను ఇలాంటి వాడిని అలాంటి వాడిని చెప్పుకోవచ్చు. కానీ ఏమీ చెప్పకుండా మహల్లో కూర్చుని సరస్వతీమాత వంక చూస్తూ సరస్వతీమాతకే చెప్తున్నాడు, తల్లి నువ్వు ఇలా చేయించో అలా చేయించో, ఈనాడు నేను రావుసింగ మహాభూపాలుడి దగ్గరికి వచ్చాను, మరి ఆయన్ని ఎలా మెప్పించగలుగుతానో అంతా నీదయ్యా అని అంత గొప్ప విద్వాంసుడే శ్రీనాథ మహాకవి ఆయన అలా మాట్లాడాడు. మనలాంటి వాళ్ళు ఉంటే మన గొప్పలు చెప్పుకోవడానికే సమయం ఉండదు, అలా చెప్పుకుంటూనే పోతాం. నాకు సన్మానాలు జరిగినాయి, ఇవి జరిగినాయి, అవి జరిగినాయి చెప్పుకోవడానికే మనకు సమయం ఉండదు. అంత గొప్ప మహానుభావుడు, ఆయన గురించి ఆయన గొప్ప చెప్పుకోవాలా. సరస్వతీమాతతో చెప్పాడు, అన్నీ నువ్వే చేయించావు తల్లి, అన్నీ నువ్వే చేసావు, ఇక్కడ కూడా నువ్వే చేయి తల్లి అని ఎంత అద్భుతంగా చెప్పాడండి. ఓ సరస్వతీమాత, ఓ శారదాంబ, సకల సద్గుణ సముదాయ, సకల సద్గుణ సముదాయ రూపమైన ఓ శారదాంబ, మునుపెన్నడూ దక్షిణాధీశుడైన కర్ణాటక రాజు ఆస్థానంలో బంగారు కాసులతో అభిషేకం చేయించావు తల్లి నాకు. నైషధం తెలుగు చేసేటప్పుడు నా నాలిక మీద నిలిచి సహాయం చేసేవు నువ్వు. ఉద్భటమైన వాద ప్రౌఢిమతో గౌడడిండిమ భట్టు గారిని ఓడించే శక్తినిచ్చావు నాకు. ఓడించే శక్తిని ఒకటే కాదు, ఆయన కంచుడక్కను పగలగొట్టించావు ఆ శక్తితో, నీ యొక్క శక్తితో. చంద్రభూషాచార్యులు తోడ్పాటుతూ రాయల ఆస్థానంలో కవి సార్వభౌమ బిరుదునిప్పించావు. ఇన్ని చేసావు కదా తల్లి, ఇప్పుడు ఈ రావు సింగ భూపాలుడు అంటే రాచకొండ సంస్థానాధిపతి అయినటువంటి సింగభూపతి ఆస్థానంలో నలుగురిని మెచ్చేలాగా నువ్వు ఎలా చేస్తావో తల్లి అని ఆయన ఆ సరస్వతీ మాతని అర్థించాడండి. ఆయన అనుకరణ చేయలేదు ఎవరిని, అనుసరించాడు. సరస్వతీమాతను అనుసరించాడు. ఆ తల్లినే పట్టుకున్నాడు. తల్లి, నువ్వు ఆనాడు ఇవన్నీ చేసి పెట్టావు నాకు, ఈనాడు నువ్వు ఈ రావుసింగ భూపాల ఆస్థానంలో నన్ను ఏ విధంగా నువ్వు తీసుకెళ్తావో నలుగురు మెచ్చేలాగా చేయి తల్లి అని ఆయన అంత మహావిద్వాంసుడు కూడా ఆ తల్లి దగ్గర మోకరిల్లాడు. సరే, ఆయన కోరుకున్న విధంగానే జరిగిందనుకోండి, అది వేరే విషయం. ఇక్కడ మనం అనుకరణ అనుసరణ గురించి మనం మాట్లాడుకునేటప్పుడు పెద్దల్ని అనుసరించాలి తప్పించి ఎన్నడూ కూడా అనుకరణ చేయకూడదండి. అనుకరణ చేసిన వాడు ఎప్పుడూ కూడా తాత్కాలికమైన ఆనందం పొందుతాడు కానీ లాంగ్ రన్లో ఖచ్చితంగా పడిపోతాడు. అనుసరించేవాడు తాత్కాలికంగా కష్టాలు పడచ్చేమో కానీ లాంగ్ రన్లో ఖచ్చితంగా మంచి ఫలితాలను అతను పొందగలుగుతాడు. ఇది ఒక్కటే తార్కాణం అండి. అయితే చేసుకున్న కర్మఫలాలు ఉంటాయి కాబట్టి శ్రీనాథ మహాకవి కూడా చివరి దశలో పెద్ద వయసులో ఆయన కష్టాలు పడ్డాడు అనుకోండి, వాటిని గురించి తర్వాత మాట్లాడుకోవచ్చు. ఏదేమైనా పెద్దల్ని అనుసరిస్తూ వెళ్ళినట్లయితే చక్కటి శుభ ఫలితాలను మనం అందరం కూడా పొందగలుగుతాం. మన గొప్పల కన్నా ఆ తల్లి అనుగ్రహం లేకపోతే ఏది మనం చేయలేమండి. వ్యక్తిగతంగా మనం చేసేది శూన్యం. ఆ సరస్వతీ మాత కటాక్షం ఉంటేనే వాక్శక్తి నిరంతరాయంగా అలా వెళ్ళిపోతూ ఉంటుందండి. కాబట్టి అటువంటి వాక్శక్తినిచ్చేటటువంటి వాగ్దేవత అయినటువంటి శారదాంబకు నమస్కరిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.